ఏపీలో మహిళలకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏదైతే నిరుద్యోగులు మహిళలు ఎదురు చూస్తూ ఉంటారో అంగన్వాడీకి సంబంధించి పోస్టులు అయితే మళ్ళీ భారీగా రాబోతున్నాయన్నమాట. ఒక్కసారిగా అందరూ కూడా సో ఎంతో ఆనందపడాల్సిన విషయం అయితే వచ్చేసింది. అంగన్వాడీకి సంబంధించి భారీగా అన్ని జిల్లాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో పోస్టులు అయితే నియామకం అయితే చేయడానికి ప్రభుత్వం జీవో అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందనమాట. నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అంగన్వాడీ సహాయకులు నియామకానికి పచ్చజెండా ఊపిన ప్రభుత్వం. అంగన్వాడీ కేంద్రాల ద్వారా లబ్ధిదారులకు మరింత మెరుగైన సేవలు అందించడంలో భాగంగా కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల రాష్ట్రంలోని నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా ఉన్నతీకరించిన ప్రభుత్వం తాజాగా ఆయా చోట్ల అవసరమైన సహాయకుల నియామకానికి పచ్చజెండా ఊపింది. త్వరితగతిన వీరి నియామకాన్ని చేపట్టాలని మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులను ఆదేశిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మనకి మ్యాక్సిమం సెప్టెంబర్ చివరికల్లా దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే జిల్లాల వారీగా సంబంధించి ఖాళీ లిస్ట్ అయితే తెలుస్తాయన్నమాట. అప్పుడు మీరు ఏవైతే మనకి ప్రతి జిల్లాలో కూడా సిడిపిఓ ఆఫీసులు అయితే ఉంటాయన్నమాట. సిడిపిఓ ఆఫీసులు అయితే ఉంటాయి. ఈ ఆఫీసులో మీరు కనుక్కుంటే డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. సో మీ సేవా కేంద్రాల్లో దీనికి సంబంధించి దరఖాస్తులు కూడా దొరుకుతాయి అన్నమాట. అక్కడ నుంచి అయితే మీరైతే దరఖాస్తు చేసుకోవాలి. సో ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.